హాయ్ అండి, welcome back to our channel Vasudha works. ఈరోజు మన ఛానల్ స్పెషల్ వచ్చేసి ఏంటి, ఒక బౌల్లో వాటర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, గ్రేప్ వాటర్ అండి, గాయ పౌడర్ అంటారు కదా. అది యాక్చువల్గా పిల్లలకి వాడాలో వాడకూడదో మనకైతే తెలియని డైలమాలో ఉంటామండి. సో అది ఇంట్లోనే ప్రిపేర్ చేస్తే ఈజీగా వాడొచ్చు కదా. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామండి, ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది. ఇలా ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసుకొని వాటర్ స్టాండ్ ములిగేటట్టుగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ వామ్ యాడ్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వామ్ అయితే త్రీ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వామ్ తీసుకుంటే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర అలా తీసుకోండి. డబల్ తీసుకోండి వామ్ తీసుకునే దానికి. తర్వాత స్టాండ్ పైన ఇలా ఒక బౌల్ పెట్టుకోండి. స్టీల్ బౌలే మోస్ట్లీ పెట్టండి. ఇగోండి, ఇలా బౌల్ పెట్టిన తర్వాత ఇడ్లీ పాత్ర మూతని ఇలా కాకుండా ఇలా రివర్స్లో ఫోల్డ్ చేసుకోండి. యాక్చువల్లీ దీనిపైన గాజుది లిడ్ ఉంటే బెస్ట్ అండి, మనకు కనిపిస్తుంది ఎలా ఫామ్ అవుతుంది ఏంటనేది. ఇలా రివర్స్లో పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా హి ఉడకనివ్వాలండి. అప్పుడు చూడండి, ఈ బౌల్లోకి ఆవిరంతా ఆవిరి వాటర్ అంతా వెళ్తుందండి. చూసారు కదా, చూడండి బయటికి తీసి చూపించాను. ఇదిగోండి, ఆవిరై వాటర్ అంతా ఇందులో పడుతుందండి. ఆ ఆవిరి వాటరే మనకి వుడ్ వర్డ్స్గా యూజ్ చేయొచ్చండి పిల్లలకి. స్టార్టింగ్లో పిల్లలు కొంచెం తాగడానికి ఇష్టపడరు అనే వాళ్ళకి లైట్గా పట్టికైతే యాడ్ చేసి ఇది పిల్లలకి మనం పెట్టొచ్చండి. ఇగోండి ఇగోండి ఇంత వాటర్ ఫామ్ అయిందండి నాకు. టూ టేబుల్ స్పూన్ వాము, one and half table spoon, one table spoon జీలకర్ర వేసుకుంటే ఇగోండి ఇంత Woodwards అయితే ఫామ్ అవుతుంది. చిన్న పిల్లలు సిక్స్త్ మంత్ పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరికీ ఇవ్వచ్చండి ఈ గ్రేప్ వాటర్ అయితే. ఎటువంటి కెమికల్స్ కానీ ఆల్కహాల్స్ కానీ ఉండవండి. ఈవెన్ సిక్స్ మంత్ బేబీస్ వాళ్ళు స్పూన్తో తాగరంటే ఇలా నిప్పెలతో అయితే ఇవ్వచ్చండి. వన్ ఎంఎల్ ఇస్తే సరిపోతుంది వాళ్ళకైతే. ఇగోండి పెద్ద పిల్లలకైతే అంటే after seven eight months babies అయితే ఇలా స్పూన్తో ఒక్క స్పూన్ ఇస్తే సరిపోతుందండి. ఎటువంటి ఫుడ్ తిన్నా సరే వాళ్ళు ఈజీగా డైజెస్ట్ చేసుకుంటారండి. ఇలా ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే బెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఈ వుడ్ వర్డ్స్ని ఇంట్లో ప్రిపేర్ చేసి మీ పిల్లలకైతే ఇవ్వండి. వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో నాకైతే కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.